Guntur జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ భార్గవ్ తేజ్ ఆధ్వర్యంలో మారథాన్ ర్యాలీ నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మాదక ద్రవ్యాల వినియోగం, డ్రగ్స్ వాడకంపై యువతకు అవగాహన కల్పించడమే ధ్యేయంగా ర్యాలీ నిర్వహించినట్లు తెలిపారు. డ్రగ్స్ వాడకం, దాని పర్యవసానాలపై అవగాహన కల్పించినట్లు తెలిపారు.
నేను మేడం వస్తే నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడే ఛార్జ్ చేసి.
మన గుంటూరు కలెక్టరేట్లో నషాముక్త్ భారత్ అభియాన్లో భాగంగా ఒక అవేర్నెస్ ర్యాలీని మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా జూన్ 1 నుంచి జూన్ 26 వరకు డ్రగ్ అండ్ ఆల్కహాల్ అబ్యూస్కి అగేన్స్ట్గా ఈ క్యాంపెయిన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మనం ఈరోజు మొదలుకొని ఈ రాబోయే 3-4 వారాలు కూడా అనేక అవగాహన కార్యక్రమాలు, ఎస్పెషలీ స్టూడెంట్స్ కానీ యూత్ కానీ ఎవరైతే ప్రోన్ టు this addiction ఉంటారో వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ కల్పిస్తూ రీహాబిలిటేషన్ మీద అవగాహన కల్పించడానికి మనం చర్యలు తీసుకున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పెషల్గా ఈగల్ టాస్క్ ఫోర్స్ ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది. కమిటీ ద్వారా పోలీస్ అలాగే revenue, other department, civilian department అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వెళ్ళబోతున్నారు. మన.